ఒకసారి ఆ కస్టమర్కి Alekya chitti pickles తరపు నుంచి ఎటువంటి రిప్లై వచ్చిందో ఒకసారి విందాము.
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏమి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడదింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి లంజా కొడక.
విన్నారుగా ఈ బూతుల పురాణం. సో విన్నారుగా వాళ్ళు ఏం చెప్పారు. ఈ యొక్క మెసేజ్ని, ఈ యొక్క వాయిస్ క్లిప్పింగ్ని ఆధారంగా చేసుకొని సోషల్ మీడియాలో ఎంతోమంది creators, YouTubers, influencers Alekya Chitti పికిల్స్కి అగెనెస్ట్గా ఒక వారే చేస్తూ ఉన్నారు. అది మేబీ వాళ్ళ వ్యూస్ పెంచుకోవడం కోసమో లేకపోతే దీంట్లో జెన్యూనిటీ ఉందో లేదో నాకు తెలియదు, వాళ్ళ వ్యూస్ పెంచుకోవడం కోసమనే నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది జెన్యూనా కాదా ఈ వాయిస్ రికార్డింగ్ అనేది వాళ్ళు ఎటువంటి రీసెర్చ్ చేసినట్టు నాకైతే అనిపించట్లేదు. ఇది జెన్యూన్ అయితే వాళ్ళు ఆ కస్టమర్ని కాంటాక్ట్ అయ్యారా? ఆ కస్టమర్ని కాంటాక్ట్ అయి ఉంటే మాత్రం కాంటాక్ట్ అయినప్పుడు కాల్ రికార్డింగ్ ఏదైనా ఉంటే అది ప్రొవైడ్ చేసి ఉంటే బాగుండేది వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో, ఓకేనా? అది ప్రొవైడ్ చేయలేదు. సో అలాగే ఆ కస్టమరు కన్జ్యూమర్ కోర్టును కానీ లేదంటే ఆ మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నట్టుగా వాళ్ళ మీద, అలాగే చిట్టి pickles వాళ్ళ మీద ఏదన్నా ఒక అలిగేషన్ లాంటిది చేసి కేసు లాంటిది ఏదైనా నమోదు చేశారా? అటువంటి న్యూస్ అయితే ఇంతవరకు బయటికి రాలేదు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇట్లాంటి ఏమి రీసెర్చ్ అనేది ఒక యూట్యూబర్ చేయకుండా దాని మీద ఒక వీడియో చేసేసారు వాళ్ళు. వాళ్ళ వ్యూస్ అయితే పెరుగుతున్నాయి, వాళ్ళకి రెవెన్యూ అయితే బాగానే వస్తుంది, అది నో ప్రాబ్లం అనమాట. ఇటువంటి రీసెర్చ్ చేసి ఇట్లాంటి కొన్ని కీలకమైన అంశాలను కొన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదైతే వీడియో చేసే ముందు ఇవన్నీ మనకి ఎవరైతే వాళ్ళ వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ వ్యూవర్స్కి చూపించుంటే ఇంకా బాగుండేది అనేది నా అభిప్రాయం. ఇటువంటి వాయిస్ క్లిప్పింగ్ ఒకదాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు తప్పు చేశారని చెప్పడం కరెక్ట్ కాదు. అది నేనైతే ఆ స్టాండ్ అయితే తీసుకోవట్లేదు. బట్ నా వ్యూవర్స్ ఎవరైతే నన్ను అడిగారో దీని మీద ఒక వీడియో లాంటిది మీ అనాలిసిస్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అంటే దానికోసం అని చెప్పేసి నేను ఇది చూపిస్తున్నాను. అలాగే మీ అందరి ముందు తీసుకొస్తున్నాను అనమాట. ఒకళ్ళు ఒక కష్టపడి బిజినెస్ని డెవలప్ చేసుకుంటే కాంపిటీషన్ అనేది వేరు, ఇలా బురద చల్లడం అనేది వేరు. బట్ వాళ్ళ కేసులో ఏదైతే వాళ్ళు తిట్టారన్నారో అది నిజమైతే మాత్రం వాళ్ళు కస్టమర్కి వాల్యూ ఇవ్వలేదు కాబట్టి కస్టమర్ ఎంత దూరమైనా పోవచ్చు ఇన్ this case. కానీ కస్టమర్ సైడ్ నుంచి ఎటువంటి కంప్లైంట్ వెళ్ళినట్టుగా నాకైతే తెలియలేదు ఇప్పటిదాకా. కానీ ఇక్కడ మనం ఒకటి విషయాన్ని గమనించాలి. నేను Alekya chitti pickles ఒక వెబ్సైట్కి వెళ్ళి చూశాను అనమాట. వాళ్ళ వెబ్సైట్ కమింగ్ సూన్ అనే బెటర్ తప్ప ఇంతకు ముందు ఉన్నట్టు యాక్టివ్గా లేదు. మరి ఇది కోఇన్సిడెంట్ అనాలో లేకపోతే ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు పెడతాను, ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. వాళ్ళది ఎలా చూపిస్తుంది చిట్టి pickles అనేది ఆ వెబ్సైట్, అది కూడా ఒకసారి చూడండి. అలాగే వాళ్ళ వాట్సాప్ కూడా క్లోజ్ అయిందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, దానికి ఒకసారి ట్రై చేద్దాము. వెబ్సైట్ అయితే మాత్రం మీకు ఇప్పుడు నేనైతే ప్రొవైడ్ చేస్తాను ఆ వీడియోని కూడా. అది అసలు రీడైరెక్ట్ అవుతుందా, వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్తుందా, ఆర్డర్స్ తీసుకుంటుందా అనేది. మరి వాళ్ళ వెబ్సైట్ ఎందుకు క్లోజ్ అయింది, అది టెక్నికల్ కారణాల వల్ల క్లోజ్ అయిందా లేదంటే ఈ అలిగేషన్ నిజమైన దానివల్ల క్లోజ్ అయిందా అనేది మనకి ఇంకా తెలియలేదన్నమాట. అది తెలిస్తే బాగుంటుంది, కరెక్ట్గా వీడియో తీసి పెట్టచ్చు అనమాట. మనకైతే తెలియలేదు, ఇంకా చూద్దాం. నాకేదైనా అప్డేట్ అయితే మాత్రం మీకు కంపల్సరీగా నేను ఆ అప్డేట్ అయితే ఇస్తాను. ప్లీజ్ ఈ వీడియోకైతే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి. తొందరపడి వదంతులను నమ్మొద్దు. యూట్యూబర్స్ చాలా బాగా చెప్తారు, నేను అంత బాగా చెప్పలేనేమో, నాకు తెలియదు. ఎందుకంటే నాకు ఒక ఎడిటింగ్ టీం కానీ ఎవరు లేరు, నేను ఎడిట్ చేసుకోవాలి ఎడిట్ చేసుకోవాలి నాకు పెద్ద ఎడిటింగ్ రాదు. చూడండి, నార్మల్ రూమ్లో చేస్తున్నాను, బ్యాక్గ్రౌండ్ గిగ్రౌండ్ ఏమి ఉండదు మన దాంట్లో. చూడండి ఒకసారి వీడియో నచ్చి ఇన్ఫర్మేషన్ మంచిగా అందించాను అనుకుంటే, నేను అడిగిన పాయింట్స్ కరెక్ట్ అనిపిస్తే మాత్రం ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం బయటికి వెళ్ళొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.